యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం.
శ్రీకృష్ణుడు అస్ఖలిత బ్రహ్మచారి. ఎలాగా దానికి చెప్పాడైనా, నెమలి పురివిప్పు డ్రాన్స్ పెడితే ఆడనెమలి చూసి తన్మయత్వం చెంది కంటి నుండి వీర్యము ముసుగులాగొస్తే దాన్ని ఆడనెమలి నోటి ద్వారా లాగుదట, ఎక్కడ ముట్టుకోదట, టచ్ చేయకుండా నోటితోని గాలి ద్వారా లాగి మింగి గర్భం దాల్చి గుడ్డు పెట్టి పిల్లని చేస్తుందటండి. అటువంటి నెమలి యొక్క వెంట్రుక తీసుకుని నెత్తి మీద పెట్టుకున్నాడు ఆయన. సింబల్ అది. నువ్వు చెప్పిన పదహారు వేల మంది పిల్లలు డౌ, అది తప్పది. నువ్వు చెప్పింది తప్పు. అది నెత్తి మీద పెట్టుకుని చెప్పాడు, నేను అస్ఖలిత బ్రహ్మచారిని, నేను ఎవరిని ముట్టుకోలేదు, నన్ను అందరూ అనేక రకాలుగా ఊహించుకున్నారు. నన్ను కొంతమంది తండ్రి అయితే బాగుండు అనుకున్నారు, కొంతమంది తల్లి అయితే బాగుండు అనుకున్నారు, కొంతమంది తమ్ముడైతే బాగుండు అనుకున్నారు, నన్ను కొంతమంది తమ్ముడు అన్న అయితే బాగుండు అనుకున్నారు, నన్ను చెల్లి అయితే బాగుండు అనుకున్నారు, కొంతమంది భర్త అయితే బాగుండు అనుకున్నారు. అనేక రకాలుగా నన్ను ఊహించుకున్నారు తప్ప కానీ నేను ఎవరిని ముట్టుకోలేదు. నేను అస్ఖలిత బ్రహ్మచారిని, నేను సర్వంతర్యామిని, అన్నింటిలోని నేనే ఉన్నానని ప్రకటించుకున్నాడు ఆయన. అటువంటి మహాపురుషుని పట్టుకుని వీడు నోటికొచ్చినట్టు మాట్లాడుతుంటే మనం చూస్తూ ఊరుకున్నామంటే కారణం ఏంటి? మనకి ధర్మం తెలియక, మనకి ధర్మము తెలియక, మన సంస్కృతి తెలియక, మన సనాతన ధర్మం యొక్క గొప్పతనం తెలియక, చివరికి మన తల్లిదండ్రులు కూడా తెలియని దౌర్భాగ్య స్థితికి దిగజారిపోతున్నాం.